హలో ఆల్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో ఈరోజు నేను చూపించే yoga exercises, beginners yoga ఎలా చేయాలి, ఏంటి అసలు ఎట్లా స్టార్ట్ చేయాలి ఏంది అనే వాళ్ళకు చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను చేపించే yoga ఎక్సర్సైజెస్ తో స్టార్ట్ చేయండి. చాలా మంచిగా yoga అనేది మెల్లమెల్లగా అలవాటు అవుతూ ఉంటుంది. First five to ten minutes అలా మెడిటేషన్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఏదైనా ఒక ఎక్సర్సైజ్ కానీ yoga కానీ ఏమైనా మనం స్టార్ట్ చేసినప్పుడు టాప్ టు బాటమ్ కానీ బాటమ్ టు టాప్ టు కానీ ఇలా ఎక్సర్సైజెస్ స్ట్రెచెస్ ఇవ్వాలి అనమాట. ఎందుకంటే మనకు ఒక సీక్వెన్స్ అనేది తెలుస్తుంది. నెక్స్ట్ బాడీ ప్రతి ఒక్క బాడీ పార్ట్కు మిస్ అవ్వకుండా ఎక్సర్సైజ్ వర్కౌట్ ఉంటుందన్నమాట. అందుకని నేను హెడ్తో స్టార్ట్ చేశాను సిట్టింగ్లో కాబట్టి head rotations left to right, right to left ఇలా ఫైవ్ టు టెన్ టైమ్స్ అలా ఫినిష్ అయిన తర్వాత నెక్స్ట్ ఫా షోల్డర్ రొటేషన్స్ ఫార్వర్డ్ ఒక five to ten times and backward rotations finish అయిన తర్వాత ఇలా హ్యాండ్స్ స్ట్రెచెస్ చేసుకోవాలి అన్నమాట.
నెక్స్ట్
సో ఏదైనా ఒక ఎక్సర్సైజ్ కానీ ఆసనం కానీ ఏదైనా మనం వేస్తున్నప్పుడు స్లోగా ఒక కన్సిస్టెన్సీ మెయింటైన్ చేస్తూ చేసుకోవాలి. ఒకేసారి అలా చేసినప్పుడు మాత్రమే వాటి రిజల్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. సో ఇలా రొటేషన్స్ అయిపోయిన తర్వాత హ్యాండ్స్ అప్వర్డ్ ఇలా two hands finger lock fingers interlock చేసుకొని ఇలా పైకి మన బాడీని మొత్తం ఎవరు లాగుతున్నట్టు అలా చేయాలి అనమాట. అప్పుడు మనకు ఈ సీట్ దగ్గర నుండి అంటే బ్యాక్ బోన్ దగ్గర సీట్ టైస్ దగ్గర నుండి ఈ స్ట్రెచ్ అనేది బాగా తెలుస్తుంది. ఆ తర్వాత సైడ్ స్ట్రెచెస్ సైడ్ ఒక three four times, left side ఒక three four times and right side ఒక త్రీ ఫోర్ టైమ్స్ చేసుకున్న తర్వాత స్టార్టింగ్లో కొంచెము టూ హ్యాండ్స్ ఇలా ఇంటర్లాక్ చేసి హ్యాండ్స్ పైకి పెట్టి ఇలా స్ట్రెచెస్ చేయడం కష్టంగా ఉంది అని అనుకునే వాళ్ళు ఒక హ్యాండ్ ఇలా సైడ్కి బెండ్ చేసేసి ఇలా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చేసుకోవచ్చు అనమాట. ఇలా లెఫ్ట్ రైట్ చేసుకోవడం వల్ల మన సైడ్కి ఉన్న ఫ్యాట్ కూడా బాగా తగ్గుతుంది అండ్ సైడ్ మజిల్స్ కూడా మంచి స్ట్రెచింగ్ ఉంటుంది అనమాట. బాడీ కూడా ఫ్లెక్స్ ఫ్లెక్సిబుల్ అవ్వడ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి అన్నమాట. సో అది ఫినిష్ అయిన తర్వాత నెక్స్ట్ సిట్టింగ్లో మామూలుగా సుఖాసనంలో కూర్చున్న తర్వాత మనము కూర్చున్న తర్వాత బెండ్ అవ్వాలి అనమాట. బెండ్ ఫార్వర్డ్ బెండ్ అవ్వాలి. ఇలా బా బ్యాక్ సైడ్ మజిల్స్ ఏవైతే ఉంటాయో అవి బాగా రిలాక్స్ అవుతాయి అన్నమాట. అలా బాగా రిలాక్స్ అవ్వడం వల్ల మనకు మంచి స్ట్రెచ్ కూడా తెలుస్తుంది అనమాట. షోల్డర్ ఓపెనింగ్ అవ్వడానికి కానీ, ఇక్కడ థైస్ దగ్గర, నెక్స్ట్ బటక్స్ సీట్ దగ్గర కానీ, హిప్ దగ్గర కానీ ఇలా మంచిగా స్ట్రెచ్ తెలుస్తుంది. అండ్ ఇన్నర్గా మనకు చూడడానికి బయట నుండి చూడడానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ ఇన్నర్గా ఆ ప్రెషర్ అనేది తెలుస్తుంది అనమాట. స్టార్టింగ్ కాబట్టి ఆ సీట్ దగ్గర, టైస్ దగ్గర బాడీలో ఉన్న ఫ్యాట్ కూడా బర్న్ అయ్యే ఛాన్సెస్ చాలా ఉంటాయి. అండ్ చెస్ట్ ఓపెన్ అవ్వడానికి, షోల్డర్స్ ఓపెన్ అవ్వడానికి అండ్ మంచి మంచి వర్కౌట్ అనమాట ఇది. మంచిగా చే కూర్చొని సింపుల్గా చేసేసుకునే ఎక్సర్సైజెస్ అండ్ స్ట్రెచెస్ అనమాట.
నెక్స్ట్ ఇక్కడ నేను చేసే ఎక్సర్సైజ్ ఏదైతే ఉందో అది హిప్ ఓపెనింగ్కి చాలా బాగా యూజ్ అవుతుంది.
అది
అండ్ లెగ్స్ కూడా ఫ్యాట్ ఉంటే ఫ్యాట్ తగ్గడానికి కానీ అండ్ లెగ్స్ ఒక షేప్ టోన్ అవ్వడానికి కానీ మంచిగా యూజ్ అవుతుంది అనమాట. స్టార్టింగ్ కాబట్టి బటర్ఫ్లై, ఈవెన్ బటర్ఫ్లై ఎక్సర్సైజ్ చేయడానికి కూడా కొంచెం చాలా హెవీ వెయిట్ ఉన్న వాళ్ళు, ఇబ్బంది అవుతుంది అని అనుకున్న వాళ్ళు ఇలా చిన్న చిన్నగా స్లోగా స్ట్రెచెస్ ట్రై ట్రై చేయండి. అది ఫినిష్ అయిన తర్వాత నెక్స్ట్ ఆల్టర్నేటివ్ షోల్డర్ బెండింగ్ ఇలా ట్రై చేయడం వల్ల చాలా మంచి స్ట్రెచ్ తెలుస్తుంది అనమాట. బ్యాక్ సైడ్ బాడీకి ఏదైతే ఉందో మన బ్యాక్ మజిల్స్కి కానీ అండ్ షోల్డర్ మజిల్కి కానీ అండర్ ఆర్మ్స్లో ఉన్న మజిల్స్కి కానీ చాలా మంచిగా స్ట్రెచ్ తెలుస్తుంది అనమాట. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాట్ బర్న్ అవ్వడానికి, ఫ్యాట్ లాస్ అవ్వడానికి అండ్ బాడీ ఫ్లెక్సిబుల్ అవ్వడానికి చాలా మంచిగా యూజ్ అవుతుంది అనమాట ఈ స్ట్రెచెస్. నెక్స్ట్ బటర్ఫ్లై ఎక్సర్సైజెస్ ఇలా sixty to hundred one twenty అలా చేసుకోవచ్చు. వన్ ఆర్ టూ మినిట్స్ అలా చేసుకోవచ్చు. ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. నార్మల్గా మనం ఫ్లోర్ మీద కూర్చొని ఉన్నప్పుడు, ఫ్రీ టైంలో ఇలా కూర్చొని ఉన్నప్పుడు కూడా చా చాలా మంచిగా చేసుకోవచ్చు అనమాట. ఇది బటర్ఫ్లై ఎక్సర్సైజ్. దీంతో కూడా మంచి బెనిఫిట్స్ ఉంటాయి హిప్ ఓపెనింగ్కి, థైస్కి. అండ్ ఫినిష్ అయిన తర్వాత నెక్స్ట్ లోయర్ బాడీ లెగ్స్కి వర్కౌట్ ఇవ్వడం కోసం, స్ట్రెచ్ ఇవ్వడం కోసము ఇలా నార్మల్గా కూర్చున్న తర్వాత మన టూ లెగ్స్ ఏవైతే ఉన్నాయో అంకిల్ దగ్గర నుండి అవి టోస్ ఇలా forward rotations five to ten ten times అలా, back side rotations five to ten times అలా చేసుకున్న తర్వాత ఫార్వర్డ్ అండ్ బ్యాక్వర్డ్ ఇలా స్ట్రెచెస్ ఇచ్చిన తర్వాత నెక్స్ట్ ఇలా వన్ వన్ లెగ్ మనము వీడియోలో చూప చూపిస్తున్న విధంగా వన్ వన్ లెగ్ చేసుకోవాలి.
చేసుకున్న తర్వాత
టూ లెగ్స్ ఒకేసారి చేసుకోవడానికి కష్టమవుతుంది స్టార్టింగ్లో కాబట్టి ఇలా సింపుల్గా ఒక లెగ్తోనే స్టార్ట్ చేసి తర్వాత టూ లెగ్స్ చేసుకోవచ్చు. అండ్ దీంతో మనకి ఏమైనా జాయింట్ పెయిన్స్ ఉన్నా కూడా, నీ జాయింట్ నీ పెయిన్స్ ఏమన్నా ఉన్నా కూడా చాలా మంచిగా తగ్గుతాయి అన్నమాట. బ్లడ్ సర్క్యులేషన్ కూడా చాలా బాగా అవుతుంది అనమాట. ఏది ఏ ఏజ్ వాళ్ళైనా కూర్చొని సింపుల్గా చేసేసుకోవచ్చు.
నెక్స్ట్ పశ్చిమోత్తాసనంలో
డైలీ రెగ్యులర్గా వన్ టు టూ మినిట్స్ ఇలా కూర్చోవడానికి ట్రై చేసినా దీంతో చాలా మంచి బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బంది అయినా ఇలా కూర్చోవడానికి ట్రై రెగ్యులర్గా మనం కూర్చుంటుంటే అలవాటు అయిపోతుంది అనమాట. ఫ్లెక్సిబిలిటీ కూడా కాళ్ళలో మంచిగా పెరుగుతుంది అనమాట. స్టా ఇలా కూర్చోవడానికి కష్టము అయిన వాళ్ళు దీనికి సంబంధించిన పశ్చిమోత్తాసనకు సంబంధించిన రెగ్యులర్ డ్రిల్స్ చేస్తుంటే మనకు కంఫర్ట్గా కూర్చోవడానికి వస్తుంది అనమాట. అండ్ మంచి పోస్చర్ కూడా వస్తుంది అనమాట. సో లెగ్స్కి, hands and upper body flexible అయిన అయినప్పుడు ఇది పర్ఫెక్ట్గా నీట్గా పోస్చర్ వస్తుంది అనమాట. దానికోసం మనం డ్రిల్స్ ఎక్కువ చేస్తూ ఉంటే బాడీలో ఫ్లెక్సిబిలిటీ అనేది పెరుగుతూ ఉంటుంది. నెక్స్ట్
చాలామంది ninety percent of people regular లైఫ్లో బిజీ ఉండడం వల్ల వాళ్ళ వాళ్ళ పని చేసుకోవడం, లైఫ్ సెటిల్మెంట్ అయితేంది, స్టడీస్ అయితేంది, ఫ్యామిలీస్ చూసుకోవడం అయితేంది, పర్సనల్ వర్క్స్లో అయితేంది, బిజీ ఉండడం వల్ల మన బాడీని మనం మర్చిపోతూ ఉంటాం అనమాట. దానికి మన బాడీకి కొంచెం ఒక half an hour forty minutes ఒక రెగ్యులర్గా ఒక వన్ అవర్ మనం టైం స్పెండ్ చేస్తే దాని పోస్చర్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఫిజికల్గా అండ్ మెంటల్గా కూడా చాలా రిలాక్సేషన్ ఉంటుంది.
సో ఎప్పుడైతే మనం ఫిజికల్గా ఫిట్గా యాక్టివ్గా ఉంటామో అండ్ మెంటల్గా కూడా అంతే ఫిట్గా యాక్టివ్గా ఉంటాం అనమాట.
అండ్
సో ట్రై చేయండి, yoga కానీ ఎక్సర్సైజ్ కానీ చేయడానికి ట్రై చేయండి. రెగ్యులర్ లైఫ్లో యాడ్ చేసుకోండి. చాలా చాలా మంచి మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. అవి చెప్పితే రావు, చేస్తుంటే వస్తాయి అన్నమాట. అవి మనం వర్కింగ్లో ఉండి చేస్తుంటే వాటి బెనిఫిట్స్ అనేవి అర్థమైపోతూ ఉంటాయి. ఇక్కడ
ఇక్కడ వీడియోలో చేస్తున్న షేకింగ్ కానీ చేయడం వల్ల బ్యాక్ బోన్ ఫ్లెక్సిబుల్ అవ్వడానికి కానీ అండ్ బాడీ ఫ్లెక్సిబుల్ అవ్వడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. అండ్ మంచిగా మజిల్స్ కూడా బాగా స్ట్రెచ్ అవుతాయి అన్నమాట. చెస్ట్ ఓపెనింగ్కి కూడా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను చేసే స్ట్రెచ్ అనేది ఇలా లెవెల్స్ అనేది ఇంక్రీజ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు క్యాట్ అండ్ కౌ పోజ్లో. తర్వాత
next baby pose with bhujangasana try చేయొచ్చు. డీప్ భుజం భుజంగాసన్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఇలా రెగ్యులర్గా చేస్తుంటే చాలా మంచి మంచి బెనిఫిట్స్ ఉంటాయి అన్నమాట. ట్రై చేయండి. నెక్స్ట్ ఫ్లాంక్స్ ట్రై చేయండి. స్టార్టింగ్లో కొంచెము కష్టమైనా సరే ఫ first five seconds, ten seconds, twenty seconds, thirty seconds, one minute అలా డ్యూరేషన్ పెంచుకుంటూ వెళ్ళిపోవచ్చు. దీంతో షోల్డర్ స్ట్రెంగ్తన్ అవ్వడానికి, హ్యాండ్స్ స్ట్రెంగ్తన్ అవ్వడానికి అండ్ స్టమక్ కూడా బాగా తగ్గడానికి తగ్గే ఛాన్సెస్ ఉంటుంది. మన ప్రెషర్ మొత్తం ఇప్పుడు హిప్ మీద పడుతుంది అండ్ స్టమక్ మీద పడుతుంది అనమాట. హిప్ బాగా స్ట్రాంగ్ అవ్వడానికి అండ్ స్టమక్ తగ్గడానికి చాలా మంచిగా ఇలా elbow plank and wrist plank ఇలా ట్రై చేయండి. Five two to three minutes అలా చేసినా కూడా చాలా బాగా సరిపోతుంది. అండ్ ఎక్కువసేపు ఉండాలి అనేసి అతిగా కష్టపడాల్సిన అవసరం కూడా లేదు. స్టార్టింగ్లో మనం ఎంతసేపు ఉండగలుగుతామో అంతసేపు ఉంటూ డైలీ రెగ్యులర్గా ఒక ఫైవ్ సెకండ్స్ టెన్ సెకండ్స్ అలా పెంచుకుంటూ పోతే సరిపోతుంది అనమాట. Then ఇక్కడ వజ్రాసనంలో కూర్చొని కొంచెం మజిల్ రిలాక్స్ చేసుకుని చేసుకున్నా సరిపోతుంది అనమాట. Thank you for watching this video and I hope ఈ వీడియో అందరికీ నచ్చుతుంది అనేసి అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని ఫాలో అవ్వండి. Bye bye, thank you.